సో ఇప్పుడే మనకు మనం చూసుకున్నట్లయితే రైతులకు మరొక అప్డేట్ అనమాట. ధరణి ఉపశమనానికి మరో ఆరేడు నెలలు పట్టే అవకాశం, ఎన్నికల కోడ్తో జాప్యం, పెండింగ్లపై నిరీక్షణ, వరుస ఎన్నికల్లో రెవెన్యూ శాఖ బిజీ బిజీ. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రైతుల పట్టాదార్ పాస్ పుస్తకాల సమస్యలు మరో ఆరేడు నెలల తర్వాతే కొలిక్కి రానున్నాయి. ఎన్నికల కోడ్తో ధరణి పెండింగ్ పెండింగ్ల పరిష్కారం నిలిచిపోయిందనమాట. అయితే మొత్తంగా చూసుకుంటే సాదా బైనామాలో కూడా మొత్తంగా జీవో యాభై ఎనిమిది, యాభై తొమ్మిది క్రమబద్ధీకరణ కూడా ఆగిపోయాయి. ఇవన్నీ కూడా ఎన్నికల ఫలితాల్లో డెలి వెలువడిన తర్వాతనే అధికారులు అయితే దీనికి సంబంధించి చర్చ అయితే చేయబోతున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే పాస్బుక్లకు సంబంధించి చాలామంది అయితే ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు కదా, దానికి సంబంధించి కూడా. సో మొత్తం మీద ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలంటే మనకి ఎన్నికల తర్వాతే స్టార్ట్ అవుతాయి. అప్పుడు మళ్ళీ అవ్వాలంటే ఇంకో రెండు మూడు నెలలు పడుతుంది. మొత్తం ఈ విధంగా ఐదారు నెలలు అయితే టైం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి పాస్బుక్ల సమస్యలకు సంబంధించి, సాదా బైనామాలకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.